అన్నయ్య, అన్నయ్య, ఏమైందన్నయ్య? ఎవరు వీళ్ళంతా? రా అన్నయ్య, వెళ్ళిపోదాం.
ప్రియా, వెళ్ళిపో.
అన్నయ్య, అన్నయ్య,
వెళ్ళిపో ప్రియా, వెళ్ళిపో,
అన్నయ్య, రా అన్నయ్య, వెళ్ళిపోదాం రా.
వెళ్ళిపో. నీకే చెప్పేది, వెళ్ళిపో.
అన్నయ్య,
ప్రియా వెళ్ళు, చెప్పేది నీకే, వెళ్ళు.
రా అన్నయ్య, అన్నయ్య,
ప్రియా ఇక్కడి నుంచి వెళ్ళు, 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 వెళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళు, వెళ్ళు.
అన్నయ్య, రా అన్నయ్య, వెళదాం.
నా మాట విను.
అన్నయ్య, పదన్నయ్య.
ప్రియా, ప్రియా వెళ్ళిపో, వెళ్ళు ఇక్కడి నుంచి.
వద్దు, వద్దు, మా అన్నయ్యని ఏం చెయ్యొద్దు.
ప్రియా వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు ప్రియా.
వద్దు, వద్దు.
గుట్కా, తంబాకు, జర్దా, పాన్ మసాలా ఇవి జీవితాన్ని చిన్నాభిన్నం చేస్తాయి.
ఆ రోజు నేను చూసింది ఏ అమ్మాయినేనా? కాదు కాదు, మీరు వెళ్ళండి సిస్టర్, మీరు వెళ్ళండి. ఎప్పుడు కనపడుతుందో ఏమో. వచ్చాడండి.
ఆర్డర్ ఇచ్చిన 5 నిమిషాల్లో వచ్చే పిజ్జా బాయ్ లాగా కరెక్ట్గా వచ్చేసావు.
అవును సార్, చిన్నప్పటి నుంచి నేను పంచువాలిటీని ఫాలో అవుతున్నాను.
నీ తొడ పట్టుకుంటాను రా. నా బ్రెయిన్లో ఉన్న జ్యూస్ని స్ట్రా వేసుకు తాగేకిరా. జరగరా, జరుగు జరుగు. ఇదే నీ హద్దు, దీన్ని దాటి రావద్దు. 4 అడుగులు గ్యాప్ మెయింటైన్ చేయి. ఓకే?
అయితే okay.
Sir, if you don't mind.
యచోచిమి, ఈరోజు నువ్వు ఫ్రీయేనా?
ఎందుకు అడుగుతున్నావు?
ఆ రోజు సెకండ్లో ఆపేసిన కథ చెబుదామని.
చెప్పండి sir.
Thank you sir.
Eshwara,
Evening ఒక 5 గంటలు అయి ఉంటుంది.
ఈరోజు ఈవినింగా?
No no, 4 months back, Deepavali రోజున ఈవినింగ్ ఓ 5 గంటలు అయి ఉంటుంది.
అయితే ఓకే.
అప్పుడు ఆ చిచ్చుబుడ్డి వెలుతుర్లో ఆ దేవత అలా నడుచుకుంటూ వచ్చింది. తన మొహాన్ని నేను చూశాను.
సార్, సినిమాలో ఇలాంటి సీన్లు చాలా చూశాను.
చూసుండవు, సినిమా డూప్లికేట్, జీవితం ఒరిజినల్. కానీ నేను ఆ ఫేస్ పర్ఫెక్ట్గా చూడలేదు.
పర్ఫెక్ట్గా చూడపోయినా ప్రేమించేశారు. ఏంటి సిగ్గుపడుతున్నారా? ఏంటి కట్ చేశారు? కంటిన్యూ చేయండి. నవ్వు కాదు కథ.
ఓ అయితే సరే.
ఓకే.
ఆ రోజు ఆ అమ్మాయి కూడా నన్ను చూసింది. మసగా కనిపించిన నా మనసంతా ఆమె దోచేసింది.
ఓ
This is my story.
అది సరే కానీ ఈ డ్రెస్ ఎందుకు మార్చడం లేదు?
ఎందుకంటే ఆ రోజు ఆ అమ్మాయి నన్ను చూసినప్పుడు నేను ఇదే డ్రెస్లో ఉన్నాను.
అయితే
ఒకవేళ నేను డ్రెస్ మారిస్తే ఆ అమ్మాయి నన్ను గుర్తుపట్టకపోతే? ఆ రోజు డిసైడ్ అయిపోయాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు డ్రెస్సే మార్చలేదు.
మార్చలేదు సరే, ఎందుకు ఉతకలేదు?
కనిపెట్టేశారా?
కంపు కొడుతుంటే తెలియదా?
ఓ ఆగు, దానికి ఒక కారణం ఉంది. ఒకవేళ నేను ఉతికితే నా డ్రెస్ కలర్ పోతే, తను నన్ను గుర్తుపట్టకపోతే నా ప్రేమే కనపడకుండా పోతుంది. You are understanding?
Chaithi, అది సరే కానీ సాయంత్రం 5ంటికి వచ్చే అమ్మాయి కోసం ఉదయం నుంచి ఎందుకు వెయిట్ చేస్తుంటావు?
ఆ అమ్మాయి నేను 5ంటికి చూశాను, కానీ తను ఎప్పుడు వస్తుందో తెలీదే. లాజిక్.
రేయ్, ఇది కూడా ఒక ఫ్లాష్ బ్యాక్ అట్రా.
ఏంటి ఉమ్మేశాడు? వీడు విని ఉమ్మేశాడు, వీడు వినకుండానే ఉమ్మేశాడేంటి? భరిద్దాం అంతా తన కోసం.
అలా మాట్లాడకుండా వెళ్తావేంటి?
ఏయ్ ఆగు, సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతావేంటి?
నన్ను మోసం చేసావు, పోరా.
ప్రియా ఆగు, నేను నిన్నేం మోసం చేశాను?
నువ్వు మా అన్నయ్యలాగానే రౌడీగా.
ఏంటి, నేను రౌడీనా?
నటించొద్దు, నేను చూశాను. మా అన్నయ్యని చంపడానికి వచ్చిన వాళ్ళని కొట్టావుగా.
దాని గురించి అంటున్నావా? నీకోసం ఎంతో రిస్క్ తీసుకుని మీ అన్నయ్యని కాపాడితే నన్ను పట్టుకుని రౌడీ అంటావేంటి?
అబద్ధాలు చెప్పొద్దు. ఇక నీ విషయంలో నేను మోసపోను. మర్యాదగా చెప్తున్నాను, ఇక నువ్వు నా వెంట పడొద్దు. అసలు నాకు నువ్వంటేనే అసహ్యంగా ఉంది. పోరా. మంచి వాళ్ళ నమ్మించాడు.
ప్రియా, వాళ్ళు మళ్ళీ వచ్చి కొడితే ఏం చేయమంటావు?
దెబ్బలు తిను.
రాయిలాగా నువ్వు మారద్దు, నన్ను తిట్టి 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 పోవద్దు. చెల్లి రాయిలాగా నువ్వు మారద్దు, నన్ను తిట్టి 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 పోవద్దు. రోజా పువ్వ ముళ్ళులాగా మారద్దు, గుండెలోనే గుచ్చి గుచ్చి పోవద్దు, నన్ను వదిలి నువ్వు పోవద్దు.
ఎన్నిసార్లు నేను చెప్తే అర్థం కాలేదా? తెలుగులోనే కదా చెప్పింది, మళ్ళీ చెప్పాలా?
నువ్వు కనుల ముందరుంటే ఎంతో హాయలే, నాలో నా వలపై విరిచే మాలై నీకై తచ్చాలే. నువ్వు కనుల ముందరుంటే ఎంతో హాయలే, నాలో నా వలపై విరిచే మాలై నీకై తచ్చాలే. రాయిలాగా నువ్వు మారద్దు, నన్ను తిట్టి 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 పోవద్దు. చెల్లి రాయిలాగా నువ్వు మారద్దు, నన్ను తిట్టి తిట్టి తిట్టిపోవద్దు.
సిగ్గులజ్జ రోషమంటూ ఉందా నీలోనా? నువ్వు ఉరికేలాడి చనిపోరాదా బాబు ఊరికనైనా?
నువ్వు ముద్దు ఇస్తే నాకు చలియా చనిపోతా. నువ్వు ముద్దు ఇస్తే నాకు చలియే చనిపోతా. చచ్చాకైనా దోచుకుంటా నీలో మనసెంత. నన్ను వదిలి నువ్వు పోవద్దు.
రే, కరెక్ట్ గా ప్లాన్ చేస్తారా?
పక్కా ప్లాన్ అన్నా. ముందు నేను లోపలికి వెళ్ళి మురళీకుమార్ లేపేస్తాను. నువ్వు లోపలికి రాగానే శంకర్ లేపేద్దాం.
మీరంతా రెడీనా?
రెడీ అన్నా.
రెడీ అన్నా.
రే, మిస్ కాకూడదు, సరేనా?
మిస్ అవుదన్నా.